చాలా అంటే చాలా బాగుంది. ఇందులో మీకు 4XL 5XL కూడా ఉంటాయి.
మనకి ఎక్కడ దాకా
3 టాప్స్ వచ్చేసి 1000 రూపీస్ పడతాయి. ఇక్కడ చూడండి జింకలు లేళ్ళు ఇచ్చాడు, మారిపోతుంది చూడండి ఎంత బాగా.
లేళ్ళు వర్క్ వచ్చిందండి. ఈ డిజైన్ మారుతుందండి, వర్క్
ఇదంతా హ్యాండ్ ప్రింట్ అన్నమాట.
అవును,
చున్నీ కూడా సేమ్ ఏదైతే ఉందో కట్ వర్క్ అలానే వస్తుంది. దుపట్టా కూడా నెక్ వర్క్ కూడా చాలా బాగా ఇస్తారు అన్నమాట.
నెక్ వర్క్ బాగా హ్యాండ్స్కి హైలైట్ చేశాడు.
ఇచ్చాడు. దుపట్టా కూడా బాగుంటది. మల్చందేరి మల్కాటన్ కూడా మనకు అదే ప్రైస్ లో. మెయిన్ మిర్రర్
మిర్రర్ వర్క్ వచ్చిందండి. కలర్స్ ఉంటాయండి, సైజెస్ ఉంటాయండి.
15 అబోవ్ నుంచి 25 మధ్యలో మనకి సాయి పల్లవి వేస్తుంది కదండి, ఆ స్టైల్ డ్రెస్.
కావాలండి. అవునవునవునండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయి, వస్తాయి.
బెల్ట్ వస్తుందండి, ఇది దుప్పటా వస్తుందండి,
బెల్ట్ వస్తుంది, ప్యాంట్ 200 లెస్ చేసి మరి ఇస్తామండి.
దుప్పటా. Welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈ రోజు మనం Rajahmundry Thadithota MGC cloth market west gate road లో, అంటే జీవీ మాల్ రోడ్ లో మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురుగా ఉంటుందండి. Rich kid womens wear, kids wear, అలాగే నైట్ వేర్ కూడా ఉంటాయండి. ఇక్కడ మనం ఒక వీడియో చేసాము ఆల్రెడీ. మన వ్యూవర్స్ అందరికీ కూడా చాలా బాగా నచ్చాయండి. ఇక్కడ కుర్తీస్ ఏంటి, 3పీస్ సెట్స్ ఏంటి, మొత్తం అన్ని మోడల్స్ చూపించాం. అన్ని మోడల్స్ కూడా బాగా నచ్చాయండి. ఇప్పుడు రెండో వీడియో చేస్తున్నాము. ఇప్పుడు కొత్త స్టాక్ వచ్చిందండి. మళ్ళీ ఇప్పుడు కొత్త వెరైటీస్ అన్ని వచ్చాయండి. ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం రండి. హాయ్ మేడం, నమస్తే అండి.
నమస్తే అండి,
ఇప్పుడు కొత్త మోడల్స్ ఏమొచ్చాయి మా వాళ్ళందరూ చూపించండి.
చూపిస్తాను. కొత్త మోడల్స్ అయితే పెట్టామండి. లాస్ట్ టైం మోడల్స్ కంటే కూడా బెస్ట్ మోడల్స్ తీసుకొచ్చాము. లాస్ట్ టైం చూపించిన మోడల్స్ కంటే కూడా మంచి మోడల్స్ తీసుకొచ్చాము. లాస్ట్ టైం చేసిన వీడియో అయితే చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. ప్రతి ఒక్క కస్టమర్ కూడా చాలా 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 thanks అండి. ఆన్లైన్ లో ఏంటి ఆఫ్లైన్ లో ఏంటి కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. మీ ఆదరణ ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటూ మళ్ళీ ఒక సెకండ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చానండి. ఇప్పుడైతే స్టాక్ చూసేద్దాం, చూపించేద్దాం మేడం.
ఓకే, చూపించండి.
ఇవి వచ్చేసి మనకి అవాసా బ్రాండ్ తెలిసే ఉంటది కదండి అందరికి.
అవునండి అవునండి.
అవాసాలోని మనకి లీవా బ్రాండ్ అనమాట. ఇది మీకు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటది. ఇవి స్ట్రైట్ కట్స్ అండి. లాస్ట్ టైం మనం స్ట్రైట్ కట్స్ చాలా తక్కువ పెట్టారు మేడం అని చాలా మంది ఫోన్ చేసి అడిగారు. అందుకని ఇప్పుడు స్ట్రైట్ కట్స్ ఎక్కువ తీసుకొచ్చానండి. ఇవి కాంబోస్ ఉంటాయి అన్నమాట.
ఆహా
ఎం నుంచి XXL వరకు ఉంటాయి మీకు.
ఆహా.
ప్రతి ఒక్కటి కూడా మీకు మోడల్ మారిపోద్ది అనమాట.
ఓకే అండి.
ఒక్కొక్కటి మీకు ఓపెన్ చేసి చూద్దాం.
ఎం నుంచి XXL 3/4 hands వచ్చిందండి.
ఎం నుంచి XXL వరకు ఉంటాయి.
వీటికి ఇలా బటన్స్ వచ్చాయండి, బాగుంది.
3/4 హ్యాండ్స్ వస్తాయి.
ఇవి వీటిలో కలర్సా మేడం?
కలర్స్ అండి, మోడల్ మారిపోద్ది, కలర్స్ కూడా మారిపోద్ది. ఇది ఒక మోడల్ వస్తుంది మీకు.
అవునవును అవునవును.
ఇది ఒకటి.
ఇవి ఎలా పెడుతున్నాయి మేడం?
ఇవి 3 టాప్స్ 1000 మేడం. మీకు 1000 లో వచ్చేస్తాయండి.
3 టాప్స్ 1000లో వచ్చేస్తున్నాయి.
సారీ, ఆరెంజ్ ఆరెంజ్ అని చాలా మంది అడుగుతున్నారండి. ఆరెంజ్ ఈ సంవత్సరం ఆరెంజ్ చాలా ఫేమస్ అయింది కదా. సో ఆరెంజ్ చూపిస్తాను చూడండి మీకు.
ఓకే
చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చిందండి ఇది. హ్యాండ్స్ కూడా చక్కగా 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు, విత్ బటన్ ఇచ్చాడు అనమాట.
ఓకే. హ్యాండ్స్ ఇచ్చే బటన్ ఇచ్చేటండి.
అంటే మన అడ్జస్టబుల్ ఇది, ఒకళ్ళు పైకి అయినా అడ్జస్ట్ చేసుకోవాలన్నా పెట్టుకోవచ్చు.
అవునవును. దాంట్లోనే ఇది ఒక మోడల్ వస్తుందండి.
ఇది ఒక మోడల్ వస్తుంది.
ఇలా ఇది కూడా హ్యాండ్స్ ఇలా వచ్చింది, 3/4 హ్యాండ్స్. ఇది ఇప్పుడు ఈ మోడల్స్ ఏంటండి?
ఇవి వచ్చేసి మనకి అంబ్రెల్లాలో 3XL, 4XL, 5XL madam.
అంటే లాస్ట్ Time తక్కువ సైజ్ పెట్టామన్నమాట, XL వరకే ఉన్నాయి.
3XL. అవునా?
3XL, 4XL, 5XL చాలా మంది అడిగారండి, ఫోన్ చేసి ఆర్డర్ కూడా పెట్టమన్నారు.
ఆహా.
సో వాళ్ళ కోసమని స్పెషల్ గా తెప్పించాను అనమాట.
Okay.
3 to 5XL combo వస్తుందండి మీకు. మీరు ఎంత కొంచెం ఒళ్ళున్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసమని తెప్పించాను.
ఆహా. అవునవును.
సరే ఇవి కూడా ఓపెన్ చేసేద్దాం మన కస్టమర్స్ కి.
చూడండి.
మెయిన్ వీడియో కూడా నేను 3XL, 4XL, 5XL కోసమే చేస్తున్నానండి. చాలా మంది అడిగారు.
ఓకే అండి. ఇది వచ్చేసి మనకు ఏంటండి సైజ్ అన్నారు?
Size 5XL, 3XL madam.
3XL వస్తుందండి. మనకి ఎక్కడ దాకా
ఇందులో మీకు 4XL, 5XL కూడా ఉంటుంది. కలర్ కూడా చాలా బాగుంది, ప్రింట్ కూడా చాలా బాగుంటుంది మేడం, చాలా బాగుంది.
బాగుందండి, ప్రింట్ కూడా బాగుందండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
అంబ్రెల్లా వస్తుందండి.
అంబ్రెల్లా వస్తుందండి.
ఇవి కూడా మనకి 3 టాప్స్ వచ్చేసి 1000 రూపీస్ పడతాయి మేడం.
అవునండి, ఇంత పెద్ద టాప్స్ కూడా 1000 రూపాయలండి.
మూడు టాప్లు 1000 రూపాయలేనండి, 1000 రూపాయలు మేడం. మన కస్టమర్స్ కోసం రేట్లు కూడా నేను తగ్గించే పెట్టానండి.
ఈ ప్రింట్ చూడండి, చూడండి, ఈ ప్రింట్ ఒకటి బాగుంది. ఇది చూడండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి.
ఇది చూడండి మేడం, కలర్ అయితే ఎంత బాగుందో ఇది. చాలా ఇది గేర్ కూడా చాలా పెద్దగా వచ్చింది చూడండి.
అవునండి, ప్యూర్ కాటన్, రేయన్ కాటన్ వచ్చిందండి.
గేర్ కూడా చాలా పెద్ద, Rayon cotton, pure rayon cotton అండి.
fabric బాగుందండి, క్వాలిటీ బాగుంది.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఇది 3XL కూడా మనకు 1000కి 3 వచ్చేస్తున్నాయండి.
3 టాప్స్ 1000 కి వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇంకోటి మంచి గ్రీన్ అండి ఇది.
చూడండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇది ఒక మోడల్ వచ్చింది. మనకి బ్యాక్ సైడ్ ప్రింట్ ఇలా వస్తుంది,
ఇది చూడండి, ఇది మోడల్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు.
బాగుందండి.
మనకి యోపాట అంత ఇలా ఇస్తాడండి.
వర్క్ ఇచ్చాడండి.
మనకి సేమ్ ఏదైతే డ్రెస్ మోడల్స్ వస్తున్నాయి చూసారా, అలాగే టాప్స్ తెప్పించాము.
అవునండి, అవునవును, టాప్ బాగుంది.
ఇందులో ఈ మోడల్స్ అన్నమాట.
ఇది చూడండి, ఇది సైడ్ కూడా వర్క్ వచ్చిందండి,
ఇది సైడ్ కూడా వర్క్ వచ్చింది మేడం.
వర్క్ వచ్చిందండి, సైడ్ వర్క్ ఇచ్చాడు.
ఇది కట్ అనమాట. అది
నెక్కి ఇలా వర్క్, ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంది.
నెక్స్ట్ క్లాస్
బాగుంది.
సైజ్ కూడా మనకి పెద్ద సైజులు వస్తాయండి.
అవునండి,
మీరు చక్కగా హెల్దీగా ఉన్నా సరే కూడా టాప్స్ వేసుకోవచ్చు అనమాట.
వేసుకోవచ్చు.
ఎవరైతే చాలా మంది అడిగారండి టాప్స్ లేవా మేడం, 3XL మాకు లేవా అండి అని, వాళ్ళ కోసమనే తెప్పించాను.
అడిగారు, స్పెషల్ గా తెప్పించారండి.
మీరు ఖచ్చితంగా షాప్ విజిట్ చేశారంటే మాత్రం చాలా మోడల్స్ అయితే పెట్టానండి టాప్స్ లో కూడాను.
ఓకే
ఒకసారి మళ్ళీ ఒకసారి విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోదాం మేడం.
ఓకే మేడం.
ఇవి వచ్చేసి మన card sets madam. Card sets ఉంది.
ఓకే, రేయన్లో వచ్చాయి.
ఇవి మనకి స్టార్టింగ్ రేయన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఇక్కడ చూడండి, వర్క్ లేయర్లు వర్క్ వచ్చిందండి, బాగుందండి వర్క్, రెడ్ వర్క్.
మీకు అంతా కూడా ఇక్కడ చూడండి జింకలు లేళ్ళు ఇచ్చాడు. ఈ వర్క్ వస్తుంది. ఈ వర్క్ ప్రతి దాంట్లో మీకు మారిపోతూ ఉంటుందండి.
ఓకే అండి,
ఒకదానికి బర్డ్స్ ఇస్తాడు, ఒకదానికి ఎలిఫెంట్స్ ఇస్తాడు, అట్లా కలర్స్ కూడా మారిపోతాయి, థ్రెడ్స్ కూడా వస్తాయండి.
ఇలా థ్రెడ్స్ కూడా ఇచ్చాడండి.
ఇది సైడ్ కట్స్ అన్నమాట.
ఓకే, బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది,
ప్యాంట్ కూడా మీకు ఫ్రీ సైజ్ వస్తుంది బాటమ్. ఇందులో కలర్స్ ఉంటాయి మీకు, వర్కులు మారిపోతాయి.
వర్క్లు మారి.
ఈ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంది, ప్రింట్ ఏదైతే ఉందో అది మారిపోతుంది.
ఓకే, ప్రింట్.
ఇదంతా కూడా మీకు హ్యాండ్ ప్రింట్ అన్నమాట. హ్యాండ్ మొత్తం కలర్స్ అవైలబుల్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి మనకి.
అవునవును. ఆహా, సైజెస్ ఏ సైజ్ వరకు ఉంటాయి మేడం?
సైజెస్ XL, XXL వరకు ఉంటాయండి.
XL, XXL. చూడండి, దీని మీద వర్క్ మారిపోయింది.
స్టార్టింగ్ నుంచి ఇది వర్క్ మారుతుంది.
XL, XXL ఉంటాయండి.
ఉంటాయండి.
వీటి కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
కాస్ట్ వచ్చేసి ఇది మనకి 450, 500 ఆ రేంజ్ లో ఉంటాయి అన్నమాట.
ఆహా, ఓకే. ఇది చూడండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి. దీంట్లోనే ఇది ఒకటి. ఇలా మనకు వర్క్ ఇలా డిజైన్, ఈ డిజైన్ మారుతుందండి, వర్క్ మారుతుంది వీటిలోనే.
మారిపోతుంది. ఇవి 3 పీస్ సెట్స్ లో మళ్ళీ మోడల్ మార్చమండి. లాస్ట్ టైం ఉన్న మోడల్స్ కాకుండా న్యూ మోడల్స్ యాడ్ చేశారు.
న్యూ మోడల్స్ వచ్చేసాయండి, చూపించండి.
ఒకసారి అవి కూడా చూపించేస్తాను మీకు.
I will start with white అండి.
ఓకే బా ఓకే, ఇప్పుడు అంతా కూడా ప్రింట్ ఇష్టపడుతున్నారు కదండి.
ఇది చూడండి ఎంత బాగా, ఇదంతా హ్యాండ్ ప్రింట్ అనమాట. ఇది చూడండి ఎంత బాగుంది. ఇది ప్రింట్ ఇష్టపడుతున్నారు కదా, సో అది ప్రింట్ లో వచ్చింది, వర్క్ వస్తుంది అనమాట.
ప్రింట్ లో వచ్చింది, అవుట్ లైన్స్ ఇలాగా వర్క్ వచ్చిందండి. చూడండి వర్క్ వచ్చింది.
నెక్ దగ్గర కూడా మీకు చిరోక్సీ స్టోన్స్ అంటారు కదా మేడం, ఆ స్టోన్స్ తోటి వర్క్ ఇచ్చాడు అనమాట.
అవునండి, స్టోన్స్ తోటి వర్క్ వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చాయండి.
3/4 హ్యాండ్స్, మొత్తం టాప్ మొత్తం కూడా మీకు ఫ్లవర్స్ వచ్చేస్తాయి, జెరీ బుటీస్ వస్తాయి,
ఇక్కడ జరీ బుటీస్ కూడా వచ్చాయండి టాప్ లోని. మనకు దేంట్లో అయినా సరే ప్రతి దాంట్లో కూడా లైనింగ్ వస్తుందండి, కంపల్సరీ లైనింగ్.
లైనింగ్ వస్తుంది. దుప్పట్టా హైలైట్ అండి దీనికి, బనారసి దుప్పట్లా ఇస్తాడు.
చూడండి దుప్పటా. ఓకే, బాటమ్ వచ్చింది, బాటమ్ ప్లెయిన్ వచ్చాడండి.
బాటమ్
దీనికి organza
organza dupatta, 2 sides zari border వస్తుందండి.
జరీ బార్డర్ వచ్చింది.
చాలా బాగుంటది.
మనకు టాప్ ఏదైతే ఇచ్చాడో అదే నెమలు ఇచ్చాడండి.
ఇందులో సైజెస్ అవైలబుల్ ఉంటాయండి. M to XXL sizes available ఉంటాయండి.
M to XXL వరకు ఉన్నాయండి.
XXL వరకు ఉంటాయి.
ఓకే మేడం, బాగుందండి.
నెక్స్ట్ నెక్స్ట్ మోడల్ కాస్ట్ వచ్చేసి మీకు 1000 అబవ్ ఉంటాయండి.
ఈ కాస్ట్ మేడం, కాస్ట్ చెప్పలేదు మనం. 1000.
1000 అబవ్.
ఇది వచ్చేసి చూడండి పింక్, పింక్ మీద వర్క్ అండి, వర్క్ వచ్చిందండి.
పింక్ మీద ఇది కూడా స్వరోవ్స్కీ స్టోన్స్ వస్తాయండి మీకు.
అక్కడక్కడ బుటీ వర్క్ వచ్చిందండి.
వర్క్ వచ్చింది, బూటీస్ వస్తాయి. దుపట్టా వచ్చేసి ఆర్గంజా దుపట్టా వస్తుంది.
ఇలా బాటమ్ వస్తుంది, దుప్పటా వచ్చేసి ఆర్గంజా దుప్పటా వస్తుందండి. ఇవన్నీ కూడా కాస్ట్ ఎలా పడుతున్నాయి మేడం?
ఇవి 1000 అబోవ్ నుంచి మనకు 1500 బిలో వరకు వస్తాయండి.
బిలో వస్తుందండి. అంటే ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్లో వస్తుందండి, కాస్ట్ మారుతుందండి.
ఒక్కొక్క కాస్ట్ మోడల్ని బట్టి కాస్ట్ మారుతుంది అన్నమాట.
ఇవన్నీ కూడా 1000 అబోవ్, 1500 బిలో అండి.
అవునండి, 1000 అబోనే ఉంటాయండి, బిలో వస్తాయి అన్నమాట.
Sizes madam?
Sizes M to XXL ఉన్నాయండి. కొన్నింట్లో XXL sizes ఉన్నాయి.
ఓకే చూడండి, హ్యాండ్స్ వర్క్ వచ్చిందండి, చాలా బాగుందండి మోడల్ అయితే చాలా బాగుంది.
హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. మొత్తం టాప్ అంతా కూడా వర్క్ వస్తుంది. కింద కూడా మీకు కట్ వర్క్ లా వస్తుంది అనమాట.
వస్తుందండి, కట్ వర్క్ లో వచ్చింది, ప్లెయిన్ బాటమ్ వచ్చింది, బాగుందండి మోడల్ బాగుంది.
వచ్చేసి ప్లెయిన్ బాటమ్ వస్తుంది. చున్నీ కూడా మీకు చూడండి ఎంత బాగా ఇస్తారు,
దీనికి దుప్పటా చూడండి, ఇది వర్క్ వచ్చిందండి, టూ సైడ్స్ వర్క్ వచ్చింది, ఇలా వస్తుంది వర్క్, బాగుందండి, చాలా బాగుంది.
వర్క్ వస్తుంది. కాస్ట్ కూడా అవైలబుల్ కాస్టే ఉంటదండి. లో కాస్ట్ లోనే పెట్టాను అన్ని కూడాను.
అవునవును అవునండి, పార్టీ వేర్ అండి, ఇవన్నీ కూడా పార్టీ వేర్ అండి.
ఇవి చాలా బయట కూడా చాలా ఎక్కువ కాస్ట్ అమ్ముతున్నారు. పార్టీ వేర్ మేడం, ఇవి ఫెస్టివల్స్ కదండి, సో ఫెస్టివల్ కోసమనే మేము మెయిన్ పార్టీ వేర్ తెప్పించాము.
పార్టీ వేర్ తెచ్చారండి. వర్క్ చూడండి చాలా హెవీగా వచ్చిందండి.
ఇదంతా మీకు బీడ్ వర్క్ వస్తుందండి.
అవునండి, బాటమ్ వచ్చేసి
దానికి బాటమ్ ఆపోజిట్ దుపట్టా వస్తుంది. పింక్ ఇచ్చాడు అనమాట. ఈ స్కై బ్లూ కి మంచి బ్లూ ఇచ్చాడు అనమాట, పింక్ ఇచ్చాడు.
అవునవును అవునవును పింక్ ఇచ్చాడు, ఆర్గంజా దుప్పటా వచ్చింది, ఇలా వస్తుందండి.
బోత్ సైడ్ ఆర్గంజా దుపట్టా ప్రింటెడ్ డిజిటల్ ప్రింట్ వస్తుంది.
మోడల్ బాగుంది మేడం, చాలా బాగుంది. ఇది చూడండి, సింపుల్ గా కావాలి మాకు, ఓన్లీ నెక్ వర్క్ లో అనుకున్న వాళ్ళు డీసెంట్ గా ఉంటుందండి.
ఇది మనకి సైజ్ వచ్చేసి 3XL size available ఉందండి ఇందులో.
ఆహా ఓకే,
చూడండి, ఇదిగో ఇది 5XL, ఇందులో 3, 4 XLs కూడా ఉంటాయండి మీకు.
ఆహా బాగుందండి.
లాస్ట్ టైం అడిగారు కదా 3XL 4XL ఏవని, ఇది కూడా అవసరం లేదు.
దీనికి ఇంకా నెక్ ఏం అక్కర్లేదండి, హైలైట్ అండి, చాలా బాగుందండి.
ఇది ఒక్కటే హైలైట్ యాక్చువల్ మీకు. దుపట్టా కూడా మీకు ఆర్గంజా వస్తుంది, డిజిటల్ వస్తుంది
ఆర్గంజా డిజిటల్ ప్రింట్ లోనే సేమ్ సేమ్ ఇచ్చేయండి.
సేమ్. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మనకి.
ఇప్పటి వరకు మనం కాంట్రాస్ట్ చూసాం, ఇప్పుడు ఇది ఏంటంటే సేమ్ ఇచ్చేయండి.
సేమ్ ఇచ్చాడు, కలర్స్ అవైలబుల్ ఉంటాయండి.
ఇవన్నీ కూడా 1000 నుంచి 1500, 1000 ఏవో 1500 బిలో.
1500 బిలో. ఇది వచ్చేసి మీకు పట్టు స్టైల్, హాఫ్ పట్టు అంటాం కదండి, ఆ స్టైల్ వస్తుంది.
ఇది చూడండి. అవునవునవును,
కింద కూడా మీకు చూసారా, టాప్ కి కూడా కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్ లో ఇచ్చాడండి.
చాలా నీట్ కట్ వర్క్ ఇచ్చాడు.
అవును, ఈ సంవత్సరం ఇదే మోడల్ మేడం.
ఎక్కడ కూడా మీకు మోడల్ చాలా వరకు కట్ వర్క్ అడుగుతున్నారు. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వచ్చేస్తుంది మీకు బోత్ హ్యాండ్స్ కి.
అవును, హ్యాండ్స్ చూడండి, కట్ వర్క్ వస్తుంది. అవును,
చున్నీ కూడా సేమ్ ఏదైతే ఉందో కట్ వర్క్ అలానే వస్తుంది అండి. బాటమ్ ప్లేన్, బాటమ్ కి ఇలా చిన్న వర్క్ ఇస్తాడు అనమాట.
వస్తుంది. బాటమ్ ప్లెయిన్ వస్తుంది. సింగిల్ కూడా కట్ వర్క్ వచ్చింది, వన్ సైడ్ వస్తుంది.
అంటే వన్ సైడ్ ఎలా వేసుకోవాలి మరి, ఇటు సైడ్ కదా.
అవునండి,
మొత్తం టాప్ కి ఎలా వస్తుందో బాటమ్ కూడా అలానే వస్తుంది.
అలానే వస్తుంది. వీటిలో ఇంకా మోడల్స్ ఉన్నాయండి.
ఉన్నాయండి
మన చూడండి, వీటిలో ఇంకా మోడల్స్ ఉన్నాయండి. ఇవన్నీ మోడల్స్,
ఇవన్నీ మోడల్స్. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి.
ఇవన్నీ మోడల్స్.
M to XXL తెప్పించాము, XXXL, 4XL, 5XL కూడా తెప్పించాను.
అన్ని కూడా పార్టీ వేర్ వచ్చాయండి.
పార్టీ వేర్ వస్తాయి.
ప్రీమియం క్వాలిటీ ఉన్నాయండి, చాలా బాగున్నాయండి. కాస్ట్ కూడా బాగున్నాయండి. మనకు అంతా మార్కెట్ లో హోల్సేల్ హోల్సేల్ హోల్సేల్, సింగిల్ ఎవరు ఎవరు అనుకుంటున్నారు కదా, సింగిల్ వీళ్ళు ఇస్తున్నారండి. ఎక్కడికైనా సింగిల్ సెట్ ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. మీరు టాప్స్ లో కానీ 3 పీస్ సెట్లు కానీ వేటిలో అయినా సరే సింగిల్ కొరియర్ ఉంటుందండి. వీడియో కాల్ లో చూపిస్తారండి, ఐటమ్ అంతానే కొరియర్ చేస్తారండి. మేడం ఈ మోడల్స్ ఏంటండి?
ఇవన్నీ అంబ్రెల్లాలు అండి. 3 పీసుల్లోనే అంబ్రెల్లా.
3 పీస్ లోనే అంబ్రెల్లా.
ఇందులో అంబ్రెల్లా మల్ కాటన్ ఉంది ఇందులో, నార్మల్ పార్టీ వేర్ కూడా ఉందన్నమాట.
ఓకే,
ఫస్ట్ మీకు ఆరెంజ్ తో ఓపెన్ చేస్తానండి.
ఓకే, ఓపెన్ చేయండి.
ఇది మల్ చందేరి అండి. చూడండి ఎంత బాగుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది మీకు.
బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుందండి, చాలా బాగుందండి. నెక్ వర్క్
దోపాట్ కూడా నెక్ వర్క్ కూడా చాలా బాగా ఇస్తారు అనమాట.
బాగా ఇచ్చాడండి.
ఇదంతా వర్క్ కూడా స్టోన్స్ అనమాట, ఇవి సిరోస్ స్టోన్స్ తోటి.
అవును, దీంట్లో సైజెస్ మేడం?
టాప్ అంతా కూడా ఇలా వస్తుంది. సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. M to XXL available ఉంది.
M to XXL.
XXL pant ఇలా వస్తుంది.
Okay,
చున్నీ వచ్చేసి మీకు కాటన్ చున్నీ వస్తుంది,
దీనికి దుప్పటా వచ్చేసి ఇలా వస్తుందండి. దానికి both side cut work వచ్చింది.
cut work వస్తుంది.
ఇది ఒకటి బాగుంది మేడం.
ఇది ఫుల్ పార్టీ వేర్ వస్తుంది మేడం. ఇది కూడా అంబ్రెల్లా అండి, మీకు గేర్ కూడా ఎక్కువ వస్తుంది అండి.
అవును,
ఇందులో కూడా సైజెస్ అవైలబుల్ ఉంటాయి, M to XXL. Dupatta highlight అండి దానికి.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది మేడం. దీనికి కాంట్రాస్ట్ ఇచ్చాడండి దుప్పటా, మనకు ఇలా కలంకారీ స్టైల్లో దుప్పటా ఇచ్చాడు.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, కాంట్రాస్ట్ దుపట్టా స్టైల్ ఇస్తాడు. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి.
శాంపిల్కి ఏంటంటే సింగిల్ పీస్ చూస్తున్నాం అండి. ప్రతి డిజైన్ లో కూడా సింగిల్ పీస్లే చూస్తున్నామండి.
చూపిస్తున్నామండి.
వీటిలో కలర్స్ సైజెస్ కూడా ఉంటాయండి.
ప్రతి దాంట్లో కలర్స్ అవైలబుల్ ఉంటాయి, సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది కూడా మల్చందేరి అండి. ఇది స్ట్రైట్ కట్.
చూడండి, దీనికి వర్క్ వచ్చిందండి, హెవీ
ఇదంతా కూడా మీకు పోస్ట్ వర్క్ స్టైల్ వస్తుంది, హెవీగా వస్తుంది. అక్కడక్కడ ఫ్లవర్స్ తోటి డిజైన్ చేశాడు అనమాట.
డిజైన్ చేసాడండి.
సేమ్ అదే హ్యాండ్స్ కూడా వస్తుంది,
హ్యాండ్స్కి వచ్చేసి చూడండి, ఇలా నెట్ ఇచ్చేసి నెట్ మీద వర్క్ ఇచ్చాడు, హ్యాండ్స్కి హైలైట్ చేశాడు.
వర్క్ ఇచ్చాడు. దుపట్టా కూడా బాగుంటుందండి.
మనకి దీనికి బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, దుప్పటా వచ్చేసి బోత్ సైడ్ వర్క్ ఇచ్చాడండి. ఎలా పడుతున్నాయి మేడం?
ఇది 1000 to 1500 below వస్తాయండి మనకి. మల్చందేరి మల్కాటన్ కూడా మనకు అదే ప్రైస్ లో వస్తుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి.
బాగున్నాయండి.
ఇది
కాటన్ ఫ్రీలకి ఇది బాగున్నాయండి. ఇవి మాత్రం చాలా బాగున్నాయి.
చాలా బాగుంటుంది.
ఫ్రాక్ స్టైల్ వచ్చాయి, దుప్పటా కూడా కాటన్ వచ్చిందండి.
కాటన్ వస్తుందండి దుపట్టా.
చాలా బాగుంది, మెత్తగా ఉందండి. ఈ స్టైల్ కాటన్ నేను ఇప్పుడే చూడ్డం మేడం. డ్రెస్సుల్లో
ఇదిగోండి, ఇది కూడా సేమ్ వస్తుంది, మీకు వర్క్ మారుతుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది.
పార్టీ వేర్ అండి, కాటన్ లో పార్టీ వేర్ అండి.
పార్టీ వేర్ మేడం.
వర్క్ చూడండి ఇలా వచ్చిందండి. మొత్తం అక్కడ కూడా ఫ్లవర్స్ బంచెస్ ఇచ్చాడండి.
బంచెస్ కింద ఇస్తారండి.
ఇలా ఫ్లవర్స్ బంచెస్ వర్క్ ఇచ్చాడు, హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చాడు.
హ్యాండ్స్ కూడా మీకు వర్క్ వచ్చేస్తుంది. దుపట్టా కాటన్ దుపట్టా ఇస్తాడండి,
బాటమ్ వచ్చేసి ఇలా ఉంది. కాటన్ దుప్పటాకి బోత్ సైడ్ ఇలా లేస్ ఇచ్చాడండి.
లేస్ వర్క్ ఇచ్చాడు. 2 పీస్ సెట్ అండి. అంటే అంబ్రెల్లాలోనే 2 పీస్ అనమాట.
ఓకే ఓకే, అంబ్రెల్లాలోనే ఇది లాంగ్ వస్తుందా మేడం?
అంబ్రెల్లాలో 2 పీస్ లాంగ్ లాంగ్ అండి, విత్ చున్నీ అనమాట.
ఏంటండి? ఓకే, చూడండి ఇలా వస్తుంది అంటే అప్లిక్ వర్క్ వచ్చిందండి.
లాంగ్ వచ్చి ఇంకా మనం ప్యాంట్ కట్టే అవసరం ఉండదండి. ఒకవేళ అందుకే వేసుకోవాలంటే ఏదైనా లెగ్గిన్ వేసుకుంటే అప్లిక్ వర్క్ మాత్రం
ఇది మెయిన్ స్పెషల్ ఏంటంటే అప్లిక్ వర్క్ వచ్చిందండి. టాప్ అయితే చాలా బాగుందండి. అంతా కూడా అప్లిక్ వర్క్ అండి.
అప్లిక్ వర్క్
ఇదంతా కూడా లాంగ్ వచ్చిందండి.
లాంగ్ అండి, అంబ్రెల్లా. ఇది గేర్ కూడా చాలా ఎక్కువ వస్తుంది.
అవును, గేర్ కూడా చాలా పెద్ద గేర్ ఇచ్చాడండి.
అప్పట్లో అనార్కలి స్టైల్స్ వేసేవాళ్ళు కదండి, ఆ స్టైల్ అన్నమాట ఇది.
అవునండి.
బాగుంటది ఫ్యాబ్రిక్.
ఇంకోటి ఏంటంటే ఫ్యాబ్రిక్లు బాగున్నాయి మేడం మీ దగ్గర అన్ని కూడా కాటన్ ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ బాగున్నాయి. ఆ గంజా దుప్పటా ఇచ్చాడండి.
నెక్స్ట్ మోడల్స్ వచ్చేసి long dresses with long frocks అండి, విత్ దుపట్టాస్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి హెవీ వర్క్ అండి. ఇప్పుడు వచ్చే పార్టీ వేర్ డ్రెస్సులు అనమాట ఫెస్టివల్ కి.
అవును, మిర్రర్ వర్క్ వచ్చిందండి చూడండి.
మెయిన్ మిర్రర్ వర్క్, థ్రెడ్ వర్క్ మీద మిర్రర్ వర్క్ వస్తుంది.
ఇలా బెల్ట్ కూడా మళ్ళీ వేరేగా కాకుండా బెల్ట్ కూడా ఇచ్చేసాడండి.
బెల్ట్ అటాచ్డ్ బెల్ట్ వస్తుంది మీకు. బ్యాక్ సైడ్ కూడా వస్తుంది. ఇది ఓవరాల్ వస్తుంది అనమాట.
ఓకే, బ్యాక్ సైడ్
ఇదిగోండి, ఓవరాల్ వస్తుంది.
అవును, ఫ్రంట్ వస్తుంది, బ్యాక్ సైడ్ రాదండి.
కొన్ని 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 డ్రెస్సులకి ఏంటంటే బ్యాక్ సైడ్ ఇవ్వడు.
ఇది అలా కాదు, ఫ్రంట్ బ్యాక్ వచ్చింది, రియల్ మిర్రర్ వచ్చింది.
సో ఇది ఓవరాల్ డ్రెస్ వచ్చేసింది, రియల్ మిర్రర్ వస్తుంది.
ఇది లాంగ్ ఫ్రాక్. వీటిలో సైజెస్ ఉంటాయి మేడం?
సైజెస్ ఉంటాయండి, కలర్స్ కూడా ఉంటాయి మనకి, సైజెస్ కూడా ఉంటాయి.
కలర్స్ అండ్ సైజెస్ కూడా ఉంటాయండి. కాస్ట్ ఎలా పడవచ్చు మేడం?
కాస్ట్ వచ్చేసి మనకి 1500 అబౌవ్ నుంచి 25 దాకా ఉన్నాయండి.
ఇప్పుడు మనం ఇప్పుడు నుంచి చూసి కూడా కలర్స్ ఉంటాయండి, సైజెస్ ఉంటాయి. శాంపిల్కి ఒక్కోటి, మోడల్కి ఒక్కోటి చూస్తున్నామండి మనం.
మోడల్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాను.
చూడండి ఇలా వస్తుందండి.
సో లెహెంగా కూడా చాలా లెందీ వస్తుంది, బ్రాడ్ గా వస్తుంది అనమాట.
అవునవును,
మీకు వర్క్ కూడా
చూడండి వర్క్ ఇలా వస్తుందండి.
వర్క్ వస్తుంది.
దీనికి వచ్చేసి క్రాప్ టాప్ ఇలా చూడండి, ఇలా వర్క్ ఫుల్ వర్క్ వచ్చింది చూడండి.
క్రాప్ టాప్ కమలం ఫ్లవర్ ఇచ్చాడు చూడండి మనకి, ఫ్లవర్ మధ్యలో స్టోన్ తోటి వర్క్ ఇచ్చాడు.
మధ్యలో స్టోన్ తోటి ఇలా వర్క్ ఇచ్చాడండి.
అంటే మనకి అడ్జస్టబుల్ నాట్స్ ఇచ్చాడు అనమాట.
వీటిలో సైజెస్ ఉంటాయి మేడం?
సైజెస్ ఉంటాయి మేడం.
ఇవి మేడం కాస్ట్?
ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, మీకు అప్ టు 25 వరకు ఉంటాయి. 15 నుంచి 15 to 25 వరకు మధ్యలో కాస్ట్లు అనమాట ఇవన్నీ కూడా.
ఓకే,
నిజంగా చాలా అంటే చాలా నచ్చిందండి నాకు ఇది.
బాగుంది.
బ్యూటిఫుల్ స్పేస్ సిల్క్ అనమాట.
అవును, అవునండి,
మనకి ఇప్పుడు శారీస్ వస్తున్నాయి కదండి, సేమ్ అందులోనే స్పేస్ సిల్క్ అనమాట. చూడండి ఎంత బాగుందో, వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది.
బాగుంది వర్క్, చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది.
ఇది స్కర్ట్ అండి, ఇది కూడా అడ్జస్టబుల్ నాట్స్ అనమాట. దీనికి థ్రెడ్స్ ఇచ్చేస్తాడు. బ్లౌజ్ చూడండి, మనకి ఇది మగ్గంలో చేయిస్తే బ్లౌజ్ కే 2000 అవుతుందండి.
చాలా అవుతుందండి, అయిపోతుందండి.
మనకి ఇలా వచ్చేసి మనకు కాస్ట్ కూడా తక్కువలోనే వస్తుంది, 15 అబోనే వస్తుంది.
ఆహా,
15 అబోవ్ నుంచి 25 మధ్యలోనే వచ్చేస్తుంది.
ఓకే, ఇది దుప్పటా వస్తుందండి.
దుపట్టా కూడా చూడండి, చిన్న చిన్న స్టోన్స్ అట్లా
బాగా ఇచ్చండి. స్పేస్ సిల్క్ మనం ఇది వర్క్ చేయించుకోవాలంటే చాలా అయిపోతుందండి మనకి.
చాలా కాస్ట్ పడుతుంది కదా మేడం. ఇప్పుడు తక్కువ కాస్ట్ పడుతుంది.
ఇలా వల్ల చాలా తక్కువ కాస్ట్లో వచ్చేస్తుందండి.
గేరు కూడా ఎక్కువ వస్తుంది మేడం మీకు.
బాగుంది. అవునండి, గేర్ బాగా ఇచ్చింది.
స్కర్ట్కి కొన్ని కొన్ని గేర్లు తక్కువ వస్తాయి, సో ఇది గేర కూడా ఎక్కువ వస్తుంది అనమాట.
అవును, ఎక్కువ కలర్స్ ఉంటాయండి.
ఉంటాయండి ప్రతి దాంట్లో మీకు కలర్స్ ఉంటాయి. జార్జెట్ మోడల్ అండి, ప్రతిదీ కూడా పార్టీ వేర్ వచ్చినాయి మేడం.
అవునండి, ఇప్పుడు క్రిస్మస్, సంక్రాంతి, మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి అండి అన్ని కూడా ఇదంతా కూడా full thread work, real mirror work.
అన్ని కూడా పార్టీ వేర్లే. సంక్రాంతికి మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి full thread work అండి, Real mirror work వస్తుంది. ఇది కూడా వర్క్ చేయించాలంటే మనకి 2000 లేనిది రాదండి అసలు బయట.
అవునండి అవునండి, ఇది దుప్పటా
చాలా ఈజీగా మనకి లో బడ్జెట్ లోనే వచ్చేస్తుంది అనమాట.
బాగుందండి.
15 అబోనే వస్తుంది.
వీటిలో కూడా colours, sizes.
Colours size crop top model వస్తుందండి.
Next crop top.
చిన్న ఇది దీనికి ఏంటంటే ఇది హైలైట్ అన్నమాట కింద.
ఓకే,
కింద ఇప్పుడు చూపించే అన్ని కూడా క్రాప్ టాప్ లోనే మోడల్స్ అండి.
మోడల్స్.
ఒక్కొక్కటి ఒక మోడల్ చూపిస్తున్నాను.
అవును, వర్క్ వేరు fabric వేరు విత్ Belt కూడా వచ్చింది మనకు.
Work wear, fabric wear. బ్లౌజ్ కూడా చూడండి ఎంత నీట్ గా ఉందో, చాలా బాగుంది బ్లౌజ్.
బ్లౌజ్ చూడండి చాలా బాగుంది. హ్యాంగింగ్ చూడండి, వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయండి. లాంగ్ డ్రెస్ మోడల్ వస్తుందండి. మొత్తం ఇప్పుడు డ్రెస్ అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది.
అవునండి, బాగుందండి వర్క్, చాలా బాగుంది.
లాంగ్ డ్రెస్ మోడల్ అన్నమాట. దానికి విత్ కోటు, కోట్ దాని మీద కోట్ అండి.
కోటు దాని మీద మళ్ళీ కోట్ ఇచ్చాడండి. అంటే కోటు కావాలంటే కోటు వేసుకోవచ్చు, కోటు అవసరం లేదు అంటే చూడండి డ్రెస్ కింద వేసుకోవచ్చు.
కోటుగా వస్తుంది. ఇలా డ్రెస్ కింద వేసుకోవచ్చు.
దీనికి వర్క్ ఇచ్చాడు, బెల్ట్ లా ఇచ్చాడు,
వర్క్ ఇచ్చాడు, చాలా నీట్ గా ఉంటుందండి వర్క్ కూడాను. విత్ దుపట్టా, ప్యాంట్ కూడా టూ స్టైల్స్ లో వాడచ్చు.
బాగుందండి. విత్ దుప్పటా వచ్చింది అండి. దీంట్లో కలర్స్ సైజెస్ ఉంటాయి మేడం.
కలర్స్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
ఇది
స్పేస్ సిల్క్ లో అనమాట. స్పేస్ సిల్క్ లో క్రాప్ టాప్ అండి. చూడండి కలర్ హైలైట్ అండి బాబు, నిజంగా గ్రీన్ ఎంత బాగా మెరుస్తుందో చూడండి, చాలా బాగుంది.
బాగుంది. అవునండి, కలర్ హైలైట్ అండి, మెరుస్తుందండి, చాలా బాగుందండి. వర్క్ దాని తగ్గట్టు సిల్వర్ ఇచ్చి.
వర్క్ సిల్వర్ ఇచ్చాడండి. Green and silver highlight combination అండి. నిజంగా ఎంత నీట్ గా ఉంది వర్క్ కూడాను, చాలా అంటే చాలా నీట్ గా.
అవునండి, ఇలా వస్తుందండి.
చూడండి డబుల్ షేడ్ కనిపిస్తుంది మీకు, కలర్ అయితే వస్తుంది అనమాట.
అవునండి, కల్నేత వస్తుందండి.
ఇది చాలా నీట్ గా ఇచ్చాడండి వర్క్ కూడా.
బాగుందండి, చాలా బాగుందండి.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం. షరారా మోడల్ అండి ఇప్పుడు చూపించేది. షరారా లాంగ్ కోట్ అనమాట. చాలా హెవీ ఉందండి.
హెవీగా ఉందండి ఇది.
ఇప్పుడు పార్టీ వేర్లకి చాలా మంది హెవీ లేవండి, 3పీస్ సెట్ లో చూపిస్తున్నారు అంటున్నారు కదా, సో దానికోసం కూడా వీడియో చేశానండి.
అది పైన. ఓకే చూడండి, పైన ఏమో ఓవర్ కోట్ వచ్చింది, ప్లస్ స్కర్ట్ వచ్చింది.
స్కర్ట్ ఓవర్ కోట్ వస్తుందండి. మీరు ఇలా గాగ్రా కింద వాడొచ్చు, కోట్ వేసుకుంటే మీకు మనకి సాయి పల్లవి వేస్తుంది కదండి, ఆ స్టైల్ డ్రెస్సెస్ అనమాట.
వాడచ్చు, ఇలా ఓవర్ కోట్ కూడా వేసుకోవచ్చు కావాలంటే. అవునవునవునండి, అవునండి.
ఇవి దుపట్టా వస్తుంది,
ఇది దుప్పటా వచ్చిందండి. ఇది ఏంటంటే వర్క్ బ్యాక్ సైడ్ వచ్చింది, ఫ్రంట్ సైడ్ వచ్చిందండి.
ఫ్రంట్ సైడ్ కూడా వస్తుందండి.
మనకి టూ సైడ్స్ కూడా మొత్తము వర్క్ ఉందండి.
బోత్ సైడ్స్ వస్తాయి. ఒకసారి మీరు వీడియో ఖచ్చితంగా కరెక్ట్ గా చూసినట్లయితే ప్రతి కలర్ మీరు చేసుకోవచ్చు, ప్రతిదీ కూడా.
అవునండి, ప్రతిదీ కూడా మంచి కలర్స్ అండి.
మంచి కలిసి తెప్పించానండి. ఫోటో చూసారా, సేమ్ ఇదే ఇక్కడ ఏదైతే ఉంటుందో సేమ్ ఇదే స్టైల్ వస్తుంది డ్రెస్, ఈ స్టైల్ అని వస్తుంది.
అవును, ఓకే, ఈ స్టైల్లోనే ఉంది.
బనారస్ లో లాంగ్ డ్రెస్సెస్ అండి, విత్ బెల్ట్ అనమాట.
బెల్ట్ వచ్చిందండి, తీసేసుకోవచ్చు.
ఇది బెల్ట్ కావాలంటే మనం తీసేసుకోవచ్చు మేడం, ఓపెన్ బెల్ట్ అనమాట.
అవును, ఇదంతా కూడా సిరీస్ స్టోన్స్ తోటి వర్క్ వచ్చిందండి.
సిరోస్కి స్టోన్స్ తోటి మొత్తం టాప్ ఫ్రాక్ అంతా కూడా వచ్చేస్తుంది. బనారస్ చున్నీ ఇస్తాడు,
చున్నీ వచ్చేసి బనారస్ చున్నీ వచ్చిందండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి, సైజెస్ కూడా ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి, సైజెస్ కూడా ఉంటాయండి. చాలా బాగుందండి ఇదైతే, నాకు చాలా నచ్చింది. బనారస్ ఇచ్చాడు కదండి. 40 సేమ్ మేడం, 15 to 25 మధ్యలోనే.
దీని కాస్ట్ ఎలా పడవచ్చు మేడం? ఆహా, ఓకే
మొత్తం నేను చూపించినవన్నీ కూడా ఇప్పుడు 15 to 25 మధ్యలో each one each cost వస్తుంది అన్నమాట.
okay ఓకే.
ఇది కూడా సేమ్ అలాగే వస్తుంది, లాంగ్ ఫ్రాక్ మోడల్.
చూడండి ఎలా ఉందో ఇలా వస్తుంది వర్క్. చూసారు కదా, వర్క్ నీట్గా డీటెయిలింగ్ గా కట్ వర్క్ లో వచ్చిందండి. ఇలా నెమళ్ళు పైన ఇలా వస్తుంది, దుప్పటా ఇలా వస్తుంది, సేమ్ ఇలా ఉంటుందండి.
ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్ లాంగ్ డ్రెస్సెస్ అండి.
బాగుందండి, చాలా బాగుందండి ఇది వర్క్
చాలా అంటే చాలా కలర్ కూడా చూడు, డీటెయిలింగ్ ఎంత బాగుందో.
బాగుందండి.
బర్డ్స్ ఇచ్చాడండి, పీకాక్లు కాదు బర్డ్స్ కాకుండా అట్లా ఇచ్చాడు అనమాట.
అవును చూడండి, కింద కట్ వర్క్ లో ఇచ్చాడండి.
కట్ వర్క్ చాలా
వీటిలో కూడా ఇది దగ్గర దగ్గర 3XL 4XL ఉందండి సైజు.
ఉంటాయి మేడం. యాక్చువల్గా ఇది సైజ్ వచ్చేసి మీకు XXL, కానీ చూడండి పెద్ద సైజ్ ఇచ్చాడు.
XXL అండి, పెద్ద సైజు ఇచ్చాడండి, నీట్గా ఇచ్చాడు.
ఇది 3XL వరకు మనం ఈజీగా వేర్ చేయొచ్చు.
దుప్పటా వస్తుందండి, బాటమ్ వచ్చింది.
ప్యాంట్ వస్తుంది, ఫ్రాక్ విత్ కోట్ అండి.
చూడండి, మనం ఇలా కూడా వేసేసుకోవచ్చు అండి.
ఇలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు.
చూడండి ఎంత బాగుందో వర్క్ వచ్చింది, అటాచ్డ్ బెల్ట్ వచ్చింది, దుప్పటా, బాటమ్.
చున్నీ, దుపట్టా,
ఇది ఇప్పుడు కోట్ వచ్చింది.
కోటు.
ఇలా కావాలంటే ఇలా కూడా వేసుకోవచ్చు.
మీకు ఇందులో ఏంటంటే ఈ కలర్ మారుతుంది మేడం, వైట్ కామన్ వస్తుంది కోట్లకి.
ఓకే
ప్రతి దానికి కోట్ కలర్ మారదు, వైట్ వస్తుంది.
ఓకే, వైట్ వస్తుంది,
ఇది ఏదైతే బాడీ కలర్ మారుతుందో దాన్ని బట్టి వైట్ డిజైన్ చేస్తాడు.
డిజైన్ చేస్తారు, అలా కలర్ వస్తుంది.
వైట్ అయితే కామన్ వస్తుంది. చాలా బాగుందండి ఇదైతే.
బాగుందండి.
ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఏ రెండు 2 in 1, 2 in 1 వస్తుందా?
2 in 1 వాడచ్చు. ఇది కొంచెం తక్కువ ప్రైస్ మేడం మనకి. ఇది 13, 12 ఆ రేంజ్ లో వచ్చేస్తుంది. కొంచెం కాలేజ్ అమ్మాయిలు ఉంటారు కదండి, సో ఆ ఏజ్ అమ్మాయిల కోసం అనేసి షరారా, లాంగ్ షరారా అనమాట.
అవునండి. ఓకే,
విత్ హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ మనకి లోపలే ఉంటాయి.
బాగుందండి, వర్క్ బాగుందండి.
ప్యాంట్ కూడా మీకు వర్క్ ఇచ్చేస్తాడు సిరోజ్కి స్టోన్స్ తోటి.
ఇలా సిరోజ్కి స్టోన్స్ ఇచ్చాడండి.
వేస్తారు కదండి ఆ స్టైల్లో వస్తుంది.
చున్నీ లెక్కకేస్తారు కదండి, ఆ స్టైల్లో వచ్చిందండి.
దీంట్లో కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయండి.
సైజెస్ ఉంటుంది. ఇదేం మేడం, ఇదేంటి మోడల్?
ఇది కూడా మీకు షరారా అండి, షార్ట్ ఇక్కడ వరకు వచ్చి మీకు షరారా. ఇదిగోండి ఫోటో, డీటెయిలింగ్ ఫోటో చూడండి ఒకసారి.
ఓకే, ఇలా వస్తుంది,
సేమ్ ఫోటోలో ఎట్లయితే వస్తుందో సేమ్ అలానే వస్తుంది. ఇది నిజంగా ఇది మగ్గం వర్క్ అండి మొత్తం.
ఫుల్ వర్క్. అవునండి,
చాలా అంటే చాలా బాగా ఇచ్చాడు అనమాట మగ్గం వర్క్. ఇదే మనం మగ్గం చేస్తే ఎంత ఉంటుందండి, దగ్గర దగ్గర 25 తీసుకుంటే. ఇటుకోసం కలర్ చూసారు ఎంత హైలైట్ కలర్ ఉందో.
అవునండి.
స్పేస్ సిల్క్ లో ఇచ్చాడు మళ్ళీ కూడాను. కాలేజ్ అమ్మాయిలకి అయితే చాలా బాగుంటది, చాలా బాగుంటది.
చాలా బాగుంటుందండి.
లాస్ట్ టైం కూడా ఇది ఒకసారి నేను చూపించాను, మీకు గుర్తుందా?
చూపించారండి, చూపించారండి.
అది మనం అప్పుడు 1200 చెప్పామండి, ఇప్పుడు ఇది 1000 కే వచ్చేస్తుంది, 1000 కే వచ్చేస్తుంది అనమాట.
1000లో వచ్చేస్తుందండి. చూడండి, 1000లో పండగ సందర్భంగా తగ్గించేసారండి.
ఇందులో కూడా సందర్భంగా ఇది తగ్గించామండి, మనకి 200 లెస్ చేస్తాను అనమాట ఇందులో. ఇందులో కూడా ఆల్ సైజెస్ ఉన్నాయి, ఆల్ కలర్స్ ఉన్నాయండి. ఇందులో
చూడండి, ఇలా వస్తుందండి దుప్పటా.
200 లెస్ చేసి మరి ఇస్తామండి. ఇది
కాస్ట్ బాగుందండి, తగ్గించారండి కాస్ట్.
కాస్ట్ అయితే చాలా బాగుంది. ఇది సైజెస్ ఉంటాయి మేడం, కలర్స్ కూడా ఉంటాయి.
వీటిలో సైజెస్ ఉంటాయి కదా మేడం, కలర్స్ చూడండి, దీంట్లో ఇది ఒక కలర్ వచ్చింది.
ఇదిగోండి ఎగ్జాంపుల్ గా 2 కలర్స్ తీసుకొచ్చానండి, ఇంకా మోర్ దెన్ కలర్స్ ఉన్నాయి, చాలా ఉందండి.
ఓకే, మనకు పైన ఇంకా స్టాక్ చాలా ఉంటుందండి. మనకు వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇదే కాకుండా స్టాక్ చాలా ఉంటుందండి.
ఏమంటారు ఈ కలర్ నాకు అంత ఐడియా లేదు కానండి, పర్పుల్ అంటారు అనుకుంటా.
<laughs> భలే ఉందండి, పర్పుల్ అండి, డార్క్.
చాలా అంటే చాలా నీట్ గా ఉంది, షైనింగ్ వచ్చింది చూడండి. మెయిన్ డ్రెస్ వేసుకుంటే మాత్రం చాలా నీట్ గా కనబడుతుంది.
అవునండి, పర్పుల్లో డార్క్ వచ్చింది, బాగా డార్క్.
డార్క్ పర్పుల్, బాగా డార్క్. ఇది కూడా స్పేస్ సిల్క్ మోడల్ వస్తుందండి.
చూడండి. అవును, అవునండి.
చున్నీ ఇందాక ఇచ్చాడు కదా, సేమ్ అదే స్టైల్లో మీకు మోడల్ మారిందన్నమాట.
ఓకే, బాగుంది,
నెక్కి మీరు ఇలా వేసుకోవచ్చు, లేదంటే నెక్కి వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇలా వస్తుంది.
మోర్ దెన్ ఇలా వస్తుంది. కలర్ కూడా చాలా బాగుంటుంది.
బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది. ఏంటి మేడం ఈ టాప్స్ లాస్ట్ చూపిస్తున్నారు, ఏంటి స్పెషల్?
ఇవి లాస్ట్ ఏంటంటే ఇవి జెసికాలోనే బ్రాండెడ్ టాప్స్ అండి. కానీ ఇవి ఏంటంటే చిన్న చిన్న డ్యామేజెస్ ఉంటాయి మనకి, అంటే సూక్ష్మ లోపాలు అని అంటాయి కదండి, మిస్టేక్స్ అన్నమాట.
మిస్టేక్.
అవి ఎక్కడ ఉంటాయో కూడా మనకు తెలియదండి. వీవింగ్ లో చూడండి, మనం 95% ఉండొచ్చు, ఉండకపోవచ్చు, గ్యారంటీగా ఉంటాయని చెప్పలేము, ఉండవని చెప్పలేము అనమాట.
ఆహా, ఓకే,
కానీ వెతుక్కోవాలండి మనం.
వెతుక్కోవాలి నిజమే అండి.
సో ఇవి వచ్చేసి మనకి ఆఫర్ పెట్టేసాం అనమాట.
దీనికైతే ఏమి
ఇవేంటి 4 టాప్లు 1000 రూపాయలు పడతాయి.
ఓకే, 4.
4 జెసికా బ్రాండెడ్ టాప్స్ అండి ఇవి.
అవునండి.
మార్కెట్ లో కూడా మనకి అమ్ముతున్నారు కూడాను. మనం ఏంటంటే చిన్న లోపాలు ఉన్నాయి కదా అనేసి 4 1000 రూపాయలు పెట్టామన్నమాట. కలర్స్, సైజెస్ అవైలబుల్ ఉంటాయి ఇందులో మీకు.
వీటిలో సైజెస్ ఏముంటాయి
సైజెస్ మీకు ఎమ్ నుంచి XXXL వరకు ఉంటాయండి, 3XL వరకు ఉంటాయండి.
ఈ సైజ్ ఇది చూడండి, మోడల్ బాగుందండి.
మోడల్ బాగుంటాయి, చాలా బాగుంటాయి.
ఎం నుంచి 3XL వరకు.
3XL వరకు ఉంటాయి.
ఓకే,
కానీ డ్యామేజ్ ఎక్కడ వస్తుందో మనం చెప్పలేము మేడం, కానీ కంపల్సరీ వస్తుంది.
చెప్పలేమండి. నా ఓకే, వస్తే రావచ్చు, లేదంటే లేకపోవచ్చు.
ఒక్కోసారి రాకపోవచ్చు కూడా, రావచ్చు లేకపోలేదు. అంటే ఇవన్నీ మిక్స్లు కదండి, సో 4 వస్తాయి.
మిక్స్డ్ కాబట్టి నాలుగు వస్తాయండి వెయ్యి అట్లనేనండి.
Same tops madam,
okay, చూడండి స్టాక్ అయితే చాలా ఉందండి.
చాలా స్టాక్ ఉందండి.
మీరు రావడం తీసుకోవడమే ఆలస్యం అండి. మనకు వీటిలో నాలుగు వస్తాయి అంటండి, మూడు కాదు.
ఇందులో కట్స్ ఉంటాయి, అంబ్రెల్లా కూడా ఉంటాయండి, మిక్స్లు ఉంటాయి అన్నమాట.
అంబ్రెల్లా కూడా ఉంటుందండి.
అంబ్రెల్లా ఇదిగో చూడండి, చూడండి, ఇది సెమీ అంబ్రెల్లా వచ్చిందా.
ఓకే, అవునండి,
సో అలాగే ఇందులో కట్స్ కూడా వస్తాయి. ఇదిగో చూడండి, దీనికి డ్యామేజ్ ఎక్కడ ఉందో కూడా మనం ఫైండ్ అవుట్ చేయలేం.
అవునండి.
ఇదిగోండి ఇలా రావచ్చు, లేకపోతే లేదు.
వస్తే రావచ్చు, లేకుంటే లేకపోవచ్చు.
అంటే 95% చెప్పలేమండి, రాలేదని చెప్పలేము, ఉందని చెప్పలేము అన్నమాట.
అవునవునవును. చూడండి వీటిలో మోడల్స్ అండి.
కలర్స్ కూడా చాలా బాగుంటాయండి,
ఇది చూడండి, వైట్ వచ్చింది, చాలా బాగుందండి.
మంచి మంచి కలర్స్, మంచి మంచి సైజెస్ ఇచ్చారండి.
మంచి మంచి కలర్స్. ఇది ఇంకా బాగుందండి.
ఇదా చాలా అంటే చాలా బాగుంది.
వీటిలో సైజెస్ కూడా ఉన్నాయంటండి. మెయిన్ ఏంటంటే సైజెస్ ఉన్నాయండి.
మనకి ఎం నుంచి XXXL వరకు వస్తాయి మేడం.
XXXL వరకు సైజెస్ ఉన్నాయండి.
ఇదిగోండి,
బాగుందండి ఇది కూడా
చాలా బాగుంటుందండి. ఇది కూడా
చాలా బాగుందండి. 4000 అండి, 250లో వచ్చేస్తుంది.
4 వచ్చేస్తుందండి.
మిస్టేక్ అయితే మాత్రం ఎక్కడ కనిపించట్లేదండి.
జీన్ మీద టాప్స్ అన్నమాట.
అవునండి.
ఇందులో మిక్స్లు కూడా ఉంటాయి అన్నమాట. మనకి జీన్ మీద టాప్స్ ఉంటాయి, లాంగ్ అంబ్రెల్లాస్ ఉంటాయి, కట్స్ ఉంటాయి, అన్ని ఉంటాయి అన్నమాట.
ఆహా, ఓకే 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 అండి. ఇది వచ్చేసి XXL వచ్చిందండి.
ఇది XXL వచ్చింది
ఇలా వస్తుంది. దీంట్లో మిస్టేక్ ఎక్కడ కనిపించట్లేదండి. చూడండి, మిస్టేక్ అయితే ఇది కొంచెం లైట్.
చూసుకోండి. అయ్యో కొంచెం ఇదేంటంటే మనం వాష్ చేస్తే పోతుందండి.
ఇది ఏంటంటే వాష్ చేస్తే పోతుందండి. చూడండి, ఇది ఏంటంటే వాష్ చేస్తే పోతుంది.
చాలా స్టాక్ అవైలబుల్ ఉంది.
చాలా స్టాక్ ఉంది. మీరు వచ్చారంటే ఇక్కడికి షాప్కి విజిట్ చేస్తే ఇవన్నీ చూసి ఎంచుకొని తీసుకో.
కొంచెం కానీ మేడం, అందులోనే ఇంకా లాంగ్ డ్రెస్సుల్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నిటిలో కూడా మీకు సైజెస్, కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ఒకసారి మన షాప్కి వచ్చి విజిట్ చేసినట్టయితే మీకు ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. పైన కూడా మనకు స్టాక్ చాలా పెట్టామండి. ఒకసారి వచ్చి మన షాప్ను విజిట్ చేయండి. Thank you.